అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ముగ్గు అలా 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 భలే వచ్చిందండి, చాలా పెద్దది వచ్చింది. యాక్చువల్గా ఈరోజు వీడియోలో నేను నిన్న రధసప్తమి ఏ విధంగా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తూ, అసలు రధసప్తమి అంటే ఒకరోజు పూజేనండి. సూర్యభగవాన్ని ఒక్కరోజు జాగ్రత్తగా జిల్లేడాకులు, చిక్కుడాకులు, చిక్కుడుకాయలు, పాయసము, రేగుపళ్ళు వీటితో పూజిస్తే సరిపోతుందా? రథాన్ని చేసి బయట పిడకలు పెట్టి బాగా కాల్చుకొని వాటి దూప ఇంట్లో వేసుకొని ఆ పొగ మీద మనం ఏమంటారండి పాయసం కాచి దేవుడికి ఎదురుగా దండం పెట్టుకొని జలార్పణ చేస్తూ ఇదంతా ఓకేనా, అయిపోయినట్లేనా పూజ? అంటే నిన్న చేసేది మనకి మానసికంగా శాంతి కలగటం కోసమండి. కానీ నిన్న ఒక్క రోజుతో ఆల్రెడీ మధ్యాహ్నానికి చెమటలు పట్టేసాయి కదండి. అండ్ ఇవాళ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఫ్యాన్ వేసుకోకుండా కూర్చోవడం అసలు అసాధ్యం అయిపోయిందండి. ఆల్మోస్ట్ చెమటలు కారేస్తున్నాయి. ఏంటి పూజ ఏం చేశాను, ఎలా చేశాను, ఇదంతా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. అండ్ కొంతమంది పిడకల మీద చేయొచ్చు, కొంతమందికి ఆ వెసులుబాటు లేకపోతే ఇంట్లో స్టవ్ మీద చేయొచ్చు, అలానే విగ్రహం పెట్టుకోవచ్చు, లేకపోతే చిక్కుడుకాయ రథంతో తమలపాకు మీద సూర్యభగవాన్ ప్రతిమను తయారు చేసుకొని ఇవి కూడా చెప్తున్నారు కదండి. ఎవరికి ఎలా నచ్చితే అలా అండి. కాకపోతే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, రధసప్తమి అయిపోయింది కదండి. సో ఇక మీదట మనం ఏ విధంగా జాగ్రత్త తీసుకుంటే ఆ సూర్య భగవాన్ని మనం ఉపయోగించుకోవాలండి. సూర్యుడిని ఉపయోగించుకోవాలి. భగవంతుణ్ణి ఎన్నో పూజలు చేసి కోరికలు కోరుతాం, కానీ ప్రత్యక్షంగా ఉన్న భగవంతుణ్ణి ఉపయోగించుకుంటే మన కోరికలన్నీ కొంటే అంటే ఆయుష్, ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. తెలుసా, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంచుమించు ప్రతి ఒక్కరికి లోపం ఏంటో తెలుసా అండి? డి విటమిన్ అండి. డి విటమిన్ వచ్చేది సూర్యభగవాన్ నుండి. వీడియోలోకి ఇంకా డీటెయిల్డ్గా వెళ్ళే ముందు ఒక్కసారి చుట్టూతా చూసారండి ఎంత హాయిగా ఉన్నదో. నాకైతే మాత్రం ఇట్లా మంచు కురిసే వేళ, ఇంకా సూర్యుని లేలేత కిరణాలు భూమిని తాకే వేళ, ఇలా చుట్టూతా ఇలా ఉంటే భలే ఇష్టం అండి. యాక్చువల్గా మామూలు రోజుల్లో అయితే నేను లేవను, కానీ నిన్న పూజ ఉంది కాబట్టి చాలా తెల్లవారుజామునే లేచానండి. అండ్ లేచిన తర్వాత కాసేపు వాకింగ్ చేసుకొని వేడి నీళ్ళు తాగి, ఎంత పూజున్నా కూడా కొంచెం ఈ పనులైతే చేస్తానండి, మినిమం ఒక 10 మినిట్స్ అయినా. అండ్ సమ్మర్ వచ్చిందంటే ఇంతకుముందు సూర్య నమస్కారాలు చేసేదాన్నండి, మధ్యలో మానేశాను. కానీ ఇక మీదటైతే మళ్ళీ సూర్య నమస్కారాలు చెయ్యాలనే డిసైడ్ అయ్యానండి. ఎక్కువసార్లు అక్కర్లేదు, ఒక 3 సార్లు చేసినా చాలు. స్టార్టింగ్ 3 సార్లు మీరు స్టార్ట్ చేయండి, ఆ తర్వాత ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ చిన్న చిన్న విత్తనాలన్నీ వేశానండి, ఇంకా మొలకలు రాలేదు. కొంచెం మీకు తెలుసు కదండి మన గార్డెన్ ఎలా ఉంటుందో, కిచెన్ వేస్ట్కి ఒక మడి వదిలేస్తాము. అట్లనే తమలపాకు పైన ఉన్నది ఇంకా ఎండవేడి తట్టుకోలేదేమో అని కిందకి షిఫ్ట్ చేసేసాను. కొత్త విత్తనాలు జనవరిలో వేసుకుంటాం కదండి, ఈ ఎండాకాలం కోసం అవన్నీ కూడా వేసుకున్నాను.
ఏంటి, మనం పూజ చేసిన, ఇంట్లో పనులు చేసినా, ఏం చేసినా కూడా అందులో ఆరోగ్యం వెతుక్కోవాలి, ఆనందం వెతుక్కోవాలి. ఎందుకంటే మనం చాలా మిత సంతోషం, అల్ప సంతోషం అండి, రెండు ఒకటే అనుకుంటాను. సో అల్ప సంతోషం అండి. ఏ మాత్రం ఒక కాయ కాచినా, ఒక పువ్వు పూసినా, ఒక కొత్తగా కరివేపాకు కొమ్మ చిగుర్లు వస్తున్నా, అండ్ పూజకి ఇన్ని పూలు మన గార్డెన్లో దొరికినా ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. నాకు ఈ బుట్ట నిండిపోయింది అండ్ ఇంకో బుట్ట కూడా నిండిపోయిందండి నిన్న. అలానే మామిడి పూత వచ్చింది, ఇంకో చెట్టుకి పూత మొదలైంది. పువ్వులన్నీ కూడా పూల మొక్కలు కాదు, పళ్ళ మొక్కలు కాదు, అన్నీ బ్రహ్మాండంగా ఎదుగుతున్నాయి. సో నేనైతే చాలా హ్యాపీగా నిన్న అనిపించి పూజ ఇంకా బాగా చేసుకున్నానండి. మనకి పైన ఒక చిక్కుడు పాదుంది, అలానే ఈ ప్లేస్లో ఒక చిక్కుడు పాదుందండి. నిన్నంతా కూడా ఎంతమంది వచ్చారో, 9 ఆకులు కావాలని కొంతమంది, 7 ఆకులు కావాలని కొంతమంది, చిక్కుడు ఆకులు మూడు మూడుగా తెంపేసి ఇవ్వండి అని చాలామంది అడిగారండి. నేనైతే మాత్రం నిన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక్కరోజు పూజ కోసం వాళ్ళు ఎంతో దూరం ప్రయాణించి ఎక్కడెక్కడ దొరుకుతాయని వెతుక్కొని మనల్ని వచ్చి ఎంతో వినయంగా ప్రేమగా అడుగుతూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది కదండి. తీరా మనం ఇచ్చేదేంటి, చిక్కుడాకులు అంతే కదండి. సంవత్సరంలో ఒక్కరోజు ఆ చిక్కుడాకులకి ఎంత ప్రాముఖ్యత వచ్చేస్తుందో. అట్లనే రేగిపళ్ళు, చిక్కుడుకాయలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక 3 ఆకుల కోసం ఎంత చక్కగా అడిగారో ఒక్కొక్కరు వచ్చి, నాకు భలే ఆనందం అనిపించిందండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే బయటున్న పువ్వులు నిర్దాక్షిణ్యంగా అడగకుండా ఏదో ఏమంటారు మాకు హక్కు అన్నట్లుగా, అంటే మనకి పెరడు దాటిన తర్వాత మొక్కలు ఉంటాయి కదండి, కొద్దిగా నందివర్ధనం, ఇంకోటి ఇంకోటి పూల మొక్కలు, వాటిని మా హక్కు అనుకుని ఏరుకునే వాళ్ళని చూశాను. అట్లనే ఒక 3 చిక్కుడాకుల కోసం ఎంతో వినయంగా అడిగే వాళ్ళని చూశాను. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయానండి. ఇక్కడైతే పిడకలకి పొయ్యి అది ఉంది, కానీ చెప్తున్నాను కదండి బయట వండటానికి లేదు, సరే ఇంట్లో ఎక్కడ పెడతా, అందుకని పిడకలు కాలిస్తే మంచిది కాబట్టి పిడకల్ని ఇట్లా స్టవ్ మీద కొద్దిగా వేడి చేసి దాంతో ధూపం రెడీ చేసుకున్నాను. అది అప్పటికీ వెలగలేదండి. మళ్ళీ కర్పూర బిళ్ళలు అవి వేసి మళ్ళీ బాగా వెలిగించాను. ఇల్లంతా కూడా మొత్తం కింద నుండి పై వరకు కూడా మొక్కలకి ఇంట్లోకి ధూపం బాగా వేశానండి. అలానే పరమాన్నం చాలా టేస్టీగా కుదిరింది. నేను చెప్పాను కదండి ఒక విగ్రహం తీసుకున్నానని, అందులో సూర్య భగవాన్ని ప్రతిమ అయితే బొటనవేలు సైజే ఉంటుంది, కానీ ఆ రథము, గుర్రాలు ఇవన్నీ కలిపి విగ్రహం సైజు చాలా పెద్దది వచ్చింది. నాకైతే చాలా ఇష్టమండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే విగ్రహాలు ఈ సైజులో పెట్టకూడదు, ఆ సైజులో పెట్టకూడదు, సూర్యదేవుని విగ్రహం ఇంట్లో ఉండకూడదు. ఏంటి నేను చూసిన నేను పడిన మానసిక వేదనకు, మానసిక క్షోభకు నాకు ఒక థెరపీలాగా పనిచేసింది ఈ పూజేనండి. సో ఆ విగ్రహాలు తీసుకోవడము, ఈ మొక్కల్ని ఆ దేవుళ్ళ కోసమే పెంచుకోవడం, ఇదంతా కూడా నా లైఫ్లో ఇప్పుడు ఒక రొటీన్ అయిపోయిందండి. నా పిల్లల్ని ఎలాగా పెంచి పెద్ద చేసుకున్నాను, వాళ్ళ వైపు ఇప్పుడు చూడాల్సిన పని లేదు. అంటే కొద్దిగా బాధ్యత పడతామేమో కానీ ఇంకా వాళ్ళ ఎదుగు బొదుగు, తెల్లవారు లేచి ఏదో ఇవ్వాలి అదేం లేదు కదండి. సో నాకంటూ ఒక మనసుని మళ్ళించే ఒక కార్యక్రమం కావాలి కాబట్టి ఈ మొక్కలు, ఆ దేవుళ్ళు ఇట్లా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ చూసారా, అంజీర్ కూడా వచ్చేసిందండి. నాకైతే నిన్న ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఆ తర్వాత గోరింటాకు కూడా పెట్టుకున్నానండి. పూజ అంతా అయిపోయిన తర్వాత కింద పూసిన పూలు, పైన పూసిన పూలు, కాయలు అన్నీ తీసుకొని వెళ్ళి దేవుని దగ్గర పెట్టుకొని హ్యాపీగా పూజ అయితే అయిందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తర్వాత కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, ఆ తర్వాత నేను చెప్తాను. అండ్ ఇక్కడ నేను నైవేద్యంగా ఏమేమి పెట్టాను అనుకుంటున్నారా? స్వీట్ లైము, నెక్స్ట్ నేరేడుకాయలు, నెక్స్ట్ నేరేడు పళ్ళు, నెక్స్ట్ ఏంటవి అంజీరు. మన గార్డెన్లో ఏమేమి వచ్చాయో అన్నీ పెట్టాను. అలా బయట నుండి అరటిపళ్ళు, మస్క్ మెలన్ కూడా తెప్పించాను. నువ్వు ఊరకనేనండి యాపిల్స్, ఆరెంజెస్ అన్నీ ఉన్నాయి, కానీ నిన్న అలా పెట్టుకుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. అందుకని ఇవన్నీ కూడా మన గార్డెన్లో వచ్చిన ప్రతిదీ కూడా నేను దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టేశానండి. ఇంకా సైంటిఫిక్గా సూర్య నమస్కారాలకి, రథసప్తమికి, అసలు సూర్య భగవానికి ఉన్న ఇంపార్టెన్స్ మీరు తెలుసుకుంటే సూర్యుడిని ఈ ఒక్కరోజే కాదండి, ఏ ఒక్కరోజు కూడా మీరు విడిచిపెట్టరు. అంత ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే ఇవాళ రోజుల్లో బయటకు వెళ్ళాము అంటే సన్ స్క్రీన్ రాసేస్తాము. అట్లనే మనకి వెంటిలేషన్ కూడా పెద్ద ప్రాపర్గా ఉండదు, ఉన్న కిటికీల్ని మూసేస్తాం, దుమ్ము ధూళి వచ్చేస్తుందని. అలానే ఈ అపార్ట్మెంట్ కల్చర్ వల్ల ఇంట్లోకి డైరెక్ట్గా నీరెండ పడేది కానీ, వెలుగు రేఖలు వచ్చేది కానీ, అసలు సూర్యుడు కనిపించేది కానీ చాలా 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 తక్కువైపోయింది. అండ్ రిమైనింగ్ టైంలో మనం బయట ఉండి సూర్యుని తాలూకా వేడిని గ్రహిస్తాము అంటే అది చాలా అసంభవం అనే చెప్పొచ్చండి. ఎందుకంటే పిల్లలు తెల్లవారు 7, 7:30కే స్కూల్కి వెళ్ళిపోతారు, సాయంత్రం 6, 6:30 అయిపోతుంది. సూర్యుడు ఉండే టైం అంతా కూడా మ్యాక్సిమం వాళ్ళు స్కూల్లోనే ఉండిపోతారు. అలానే ఒకవేళ ఎప్పుడో ఆడించిన ఈ పీటీలు, డ్రిల్లు, గేమ్స్ అవరు ఇవన్నీ కూడా అప్పుడప్పుడు తప్పించి ప్రతిరోజు ఉండట్లేదు కదండి. సో ఆడుకునే వెసులుబాటు తక్కువైపోయింది. అండ్ సెలవులు వచ్చాయనుకోండి, పిల్లలు ఏమైనా గ్రౌండ్కి వెళ్తారంటే అది కూడా లేదు, మనం పంపించం కదా. ఎక్స్ట్రా క్లాసులు, ట్యూషన్లు, స్కేటింగు, స్విమ్మింగు, అది ఇది వెళ్ళేది కూడా తెల్లవారుజామున వెళ్ళి వెంటనే వచ్చేయాలి. ఒక గంట అరగంటే, అంతకుమించి మరి చాయిస్ ఇవ్వం కదండి. అలానే మనం కూడా ఏ మాత్రం ఎండలోకి వెళ్ళే ఇది ఉన్నా కూడా గ్లోవ్స్ వేసేసుకుంటాము, లేదా చీర చుట్టేసుకుంటాము, లేదా చున్నీతోటి కప్పేసుకుంటాము, లేదా స్కార్ఫ్ కట్టేసుకుంటాము, అంతే కదండి. ఇంకా అన్నింటికి మించి లోషన్స్, సన్ స్క్రీన్, SPF 15, 20, 25 ఏది ఎక్కువ ఉంటే అదే. అది కూడా 3 గంటలే పనిచేస్తుంది కాబట్టి మళ్ళీ 3 గంటల తర్వాత ఒకసారి రాసుకోవటం. ఇలా చేస్తే మీకు సూర్యుడిని గ్రహించి మీ స్కిన్ డి విటమిన్ ఎక్కడ తయారు చేస్తుందండి. అలానే ఈ బ్యూటీ కాన్షియస్ ఎక్కువైపోయి ఎండలోకి వెళ్తే ఏదో అయిపోతుంది, బాడీ నల్లబడిపోతుంది అని చెప్పేసి అసలు ఎండ చూపు, లైటింగ్ కూడా అసలు ఎవరికి ఇష్టపడట్లేదండి. స్టూడెంట్స్కి అవనివ్వండి, మనకు అవనివ్వండి, ఏదో చలికాలం కాసేపు ఎక్కడైనా ఎండ దొరికితే ఓకే, కానీ అసలు రిమైనింగ్ టైంలో మనము సూర్యుని వైపే చూడమండి.
జెంట్స్ మాట ఎలా ఉన్నా మన విషయానికి వచ్చేసరికి మాత్రం సూర్యుని తాలూకా కాంతి ఎంతో హెల్ప్ చేస్తుందండి. మనకి శరీరంలో డి విటమిన్కి మెయిన్ రీజను సూర్యకాంతి. అట్లనే మనకి ఎవరికైనా సరే ఊరకనే మూడ్ స్వింగ్స్ వచ్చేస్తున్నా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తూ ఉన్నా, అట్లనే డి విటమిన్ అంటే కాల్షియం లోపం వస్తుంది, కాల్షియం డెఫిషియన్సీ, ఎముకలు గుల్లగా అయిపోవటము, ఊరకనే అసలు ఏమీ లేదా అలా నడుస్తుండగా జస్ట్ కాలు బెనికింది, ఏదో క్రాక్ వచ్చేసింది, ఇట్లాంటివన్నీ కూడా చాలా వింటూ ఉంటాం కదండి. మనలో ఎముకల సాంద్రత తగ్గిపోతుంది, ఊరకనే చిరాకు వచ్చేస్తుంది, తిన్నది ఏది వంట పట్టట్లేదు, డల్గా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, నిస్పృహగా ఉంటుంది. అంటే బయట నుండి ఏ కారణాలు ఉన్నా కూడా, మీకు 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు కొద్దిగా సూర్య భగవానుని తాలూకా కాంతిని ఉపయోగించుకొని ఇవన్నింటినీ కూడా ఓవర్కమ్ చేయొచ్చండి. ఎలానూ ఇంకా చలి ఉండదు కాబట్టి కొద్దిగా తెల్లవారుజామునే లేవటము, అంటే సూర్యుని తొలి వెలుగు పడుతున్నప్పుడు 5:30 6 ఈ టైంలో లేవటము, కొద్ది గోరువెచ్చటి నీళ్లు తాగేయటము, ఎక్కడ ఎండ ఉంటే అక్కడ ఇంట్లోకి వస్తే ఓకే, లేదంటే టెర్రస్ ఎక్కేయండి, లేదనుకోండి బయట వాకింగ్ అయినా సరే అట్లా సూర్యుని చూస్తూ మీరు వాకింగ్ చేస్తూ వచ్చారనుకోండి, మీకు యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ ఇవన్నీ కూడా మొత్తం బ్రెయిన్ ఒకలాగా మీకు విచ్చుకుంటుంది అంటారు చూడండి. పువ్వు ఎలా విచ్చుకుంటుందో బ్రెయిన్లో కూడా మీకు మొత్తం బాడీ అంతా కూడా ఫ్రీగా అయిపోయి ఒక్కొక్క ఆర్గాను ముడుచుకుపోయిన ఉన్న ప్రతి ఆర్గాను కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదండి, ఎంత హాయిగా ఉంటుందోనండి. మీకు అసలు కూర్చోబుద్ధి కాదు, ఏదో ఒక పని చేయాలి, ఈ పని తర్వాత ఆ పని చేయాలి, ఆ పని తర్వాత ఇంకో పని చేయాలి. ఇప్పుడైతే ఇల్లు తుడవడానికి కూడా చేయి నొప్పి పెట్టేస్తుంది, గిన్నెలు తోమాలంటే కాలు పీకేస్తాయి, కూర్చొని తోందామంటే నడుము నొప్పి, బట్టలు ఉతుకుదామంటే అసలు అటువైపు వెళ్ళబుద్ధి అవ్వదు, అంటే ఎందుకు వచ్చిందిరా దేవుడా అన్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం తెల్లవారుజామున లేచి వేడి నీళ్ళు కొద్ది గోరువెచ్చటి నీళ్ళు తాగేసి ఎండలో కాసేపు వాకింగో ఏదో ఒకటి చేసేసి చక్కగా ఒకసారి చన్నీటి స్నానం చెయ్యండి. ఆ తర్వాత వచ్చి మీకు నచ్చిన భగవాన్ని పూజించుకోండి. ఒక నెల రోజులు తెల్లవారుజామున సూర్యుడు ఎదురుగా మీరు చేసే ఈ క్రియని మీరే ఎంజాయ్ చేస్తారండి. ఆ తర్వాత మీరు ఇంట్లో ఉందామన్నా కూడా ఉండబుద్ధి కాదు. యాక్చువల్గా వర్షాకాలం కానీ శీతాకాలం కానీ మనం ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకోండి, కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి. అదే సమ్మర్ అనుకోండి, తెల్లవారింటికే వెలుగు వచ్చేస్తుంది, చాలా టైము పగలుంటుంది. కాబట్టి మీరు ఏదైనా కొత్తవి స్టార్ట్ చేయాలన్నా, మీరు ఆరోగ్యపరంగా కానీ లేకపోతే ఏదైనా దేనికైనా సరే ఉత్సాహంగా ఉండాలి అంటే మాత్రం ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి. రథసప్తమితోనే స్టార్ట్ చేయండి. నిన్నంతా పూజ ఇదంతా కూడా హ్యాపీగా అయిపోయింది కదండి. సో ఈ రోజు నుండి ఈ పనులు స్టార్ట్ చేయండి. అప్పుడు అసలైన మ్యాజిక్, భగవంతుడు మిమ్మల్ని ఎంత బాగా అనుగ్రహిస్తాడో, ఎంత బాగా ఆశీర్వదిస్తాడో మీకే అర్థమవుతుంది.
యాంగ్జైటీ, డిప్రెషనే కాదండి, మనకి పీసీఓఎస్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వీటన్నింటికీ కూడా సూర్య నమస్కారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎవరికైనా సరే యోగా క్లాసులు ఏవైనా చెప్తారు అనుకోండి దగ్గరలోని, కొద్ది రోజులు వెళ్ళండి, వీలైతే వెళ్ళండి. లేదా మన సత్యనారాయణ రాజు గారి వీడియోస్ చూస్తే, లేదంటే బాబా గారి వీడియోస్ చూసినా మీకు సూర్య నమస్కారాలు చాలా బాగా చెప్తారండి. అంత స్పీడ్గా మనం చేయాల్సిన పని లేదు, మన బాడీ సహకరించినట్లుగా ఒక రిథమిక్గా చేసుకుని స్టార్టింగ్ స్టార్టింగ్ నేర్చుకొని, అంటే ఊపిరి తీసుకునే విధానం కూడా వాళ్ళు చెప్తారండి. సో ఎప్పుడు ఊపిరి తీయాలి, ఎప్పుడు ఊపిరి బయటకు వదలాలి, ఏ విధంగా ఆసనం వేయాలి, ఇవి కొద్దిగా ఓపికగా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత అప్పుడు స్పీడ్ పెంచుకోవచ్చు. అండ్ వన్స్ మీరు చేశారనుకోండి, బాడీలో మీకు మెలటోనిన్, సెరటోనిన్ ఏవో చెప్తారు కదండి, ఇవన్నీ కూడా బాగా ఉండి, అంటే కిక్ ఇచ్చే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో ఈ సూర్య నమస్కారాల వల్ల, అవి ఎండలో చేయటం వల్ల, లేదా వాకింగ్ ఎండలో చేయటం వల్ల ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండి మీ మూడ్ ఎంత బాగుంటుందోనండి, చాలా చాలా బాగుంటుంది. అలానే ఇంట్లో ఏ మాత్రం ఎండ తగిలే ప్లేస్ ఉంటే ఆ ఎండని అస్సలు వదులుకోవద్దండి. నిజంగా ప్రకృతి ఇచ్చిన దివ్య ఔషధం మనకి సూర్యకాంతి అండి. దీనివల్ల ఏంటంటే మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుద్ది. ఇప్పుడు పిల్లలకి ఇదంతా కూడా తక్కువేనండి. ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలంటే ఇంకొక విటమిన్ మనకి సపోర్ట్ చేయాలి. ఇలా ఎందుకు అంటున్నానంటే కొన్ని ట్యాబ్లెట్ల అబ్జార్ప్షన్కి మనకి సి విటమిన్ ఉండాలి, అలానే కొన్ని ట్యాబ్లెట్ల అబ్జార్ప్షన్స్కి మనకి కాల్షియం ఉండాలి. ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి, ఇమ్యూనిటీ బాగా ఉండాలంటే ముందు మనకి న్యాచురల్గా దొరికే ప్రతిదీ కూడా ఉపయోగించుకోవడం రావాలండి. ఎర్లీగా లేవటానికి బాడీ మొదట్లో ఇబ్బంది పెట్టినా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేసి చూడండి. ఆ తర్వాత మీరే నాకు చెప్తారండి. నెక్స్ట్ ఎక్సర్సైజు, వాకింగ్ వీటి వల్ల blood circulation top to bottom బ్రహ్మాండంగా అవుతుంది. దానివల్ల మీకు నేను చెప్పలేనండి, అంత హ్యాపీగా మీరు ఉంటారు. ఈ పని ఎందుకు చేయాలి, ఆ పని ఎందుకు చేయాలి, దేవుడా ఏటి రోజు అని అనిపించినవన్నీ కూడా పోయి ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలి, ఆ పని చేసేద్దాం, ఈ పని చేసేద్దాం, ఇల్లు ఇది నేర్చుకుందాం, అల్లు అటు వెళ్దాం, ఇల్లు ఇక్కడ కూర్చో అంటే మీకు కూర్చోవాలి అన్న ఇదే పోతుందండి. కంప్లీట్గా మీకు వర్క్ మోడ్లోకి వచ్చేస్తారు అండ్ చాలా హ్యాపీగా ఉంటారండి. ఇక్కడైతే ఈ చిట్టి పాప నా ట్రైపాడ్ కిందకి లాగేసింది, ఫోన్ బయటకు వచ్చేసింది. మళ్ళీ చూడండి ఎలా చూస్తుందో, అనుకోకుండా లాగేసిందండి గట్టిగాను. పోతే పోయిందిలేండి, కానీ ఇంకోటి తీసుకుందాము. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటాను. కాబట్టి మీ లైఫ్లో చేంజెస్ ఏమైనా జరగాలి, మార్పు రావాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఇప్పటి వరకు ఉన్నది కాకుండా ఇంకొంచెం బాగుండాలంటే నేను చెప్పినట్లు చేసి చూడండి, మీరు ఎంత హ్యాపీగా ఉంటారో. అండ్ ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day. Bye అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.